సీతారామపురం మండలంలోని బసనేనిపల్లి ఎస్వీ నగర్ కాలనీ పలు ప్రాంతాలలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్ర కొనసాగించారు. ఈ విజయ సంకల్ప యాత్రలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి స్త్రీలు హారతులిచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆయనకు అడుగడుగునా పోలీసులతో మేళ తాళాలు మధ్యలో మండు టెండలో కూడా స్త్రీలు పురుషులు చెరగని చిరునవ్వులతో ఎంతో కోలాహలంగా ప్రచారంలో ముందుకు సాగారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ 3 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిన నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూనే వచ్చారని, ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారన్నారు. సీతారామపురం మండలంలోని బసనేనిపల్లి ఎస్వీ నగర్ కాలనీ పలు ప్రాంతాలలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్ర కొనసాగించారు. ఈ విజయ సంకల్ప యాత్రలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి స్త్రీలు హారతులిచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆయనకు అడుగడుగునా పోలీసులతో మేళ తాళాలు మధ్యలో మండు టెండలో కూడా స్త్రీలు పురుషులు చెరగని చిరునవ్వులతో ఎంతో కోలాహలంగా ప్రచారంలో ముందుకు సాగారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ 3 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిన నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూనే వచ్చారని, ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారన్నారు.
నిన్నటి రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు మేనిఫెస్టో విడుదల చేశారు. ఇంతకు ముందు ఇస్తున్న పథకాల కన్నా అవి అన్నీ డబల్ చేయటం జరిగింది. ఇప్పుడు ఈ మేనిఫెస్టోను చూసి చంద్రబాబు నాయుడు ఆయన 2-3 రోజుల్లో ఆయన కూడా ఒక మేనిఫెస్టోను విడుదల చేస్తాడు. ఆయన మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు అందరికీ గుర్తుగా చెప్తున్నాను. ఆయన 10 లక్షలు ఇస్తానంటే ఈయన కోటి రూపాయలు అంటాడు. అంటే ఈయన ఇచ్చే 10 లక్షలు అనేది ఆయన పక్కాగా ఇవ్వగలిగితేనే చెప్తాడు. ఏదైనా ఇచ్చేదే చెప్తాడు, ఏదైనా చేయగలిగిందే చెప్తాడు. చంద్రబాబు నాయుడు మాత్రం ఆ విధంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డికి 10 అంతలు ఎక్కువగా చెప్తా ఉంటాడు ఏదైనా. అంటే అది చేసే పద్ధతి కాదు కాబట్టి అవన్నీ ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మనకు మన ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాల పాలనలో ఆయన స్టార్టింగు ప్రమాణ స్వీకారం చేసి నవరత్నాలు ప్రోగ్రాం ఏ విధంగా చెప్పాడో చెప్పింది చెప్పినట్టు చేసిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు వరకు 5 సంవత్సరాలు అదే పద్ధతిలో నడిపాడు. ఏదైనా సరే చెప్తే ఖచ్చితంగా చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా చెప్పింది చేసిన దాఖలాలు ఏమాత్రం లేదు. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించాలా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళని మోసం చేసే గుణమే ఆయనకి. వాళ్ళ సొంత మామనే, పిల్లనిచ్చిన మామనే, ఆ ఫ్యామిలీనే అన్ని విధాల నాశనం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి గుణం గల్లవాడు మనకు ప్రజలకి ఏదో చేస్తాడు అనుకోవటంలో చాలా తప్పుంది. రుణమాఫీ చేస్తానని చెప్పి మధ్యలోనే ఆఫ్ చేశాడు. అదే విధంగా ఉంటుంది ఆయన పథకాలన్నీ కూడా. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోదగిన విషయం.